నాలుగైదు వందల కోట్లు చెప్పావు, అవి చూపించవు.
ఇప్పుడు ఓపెన్ గా కట్ చేస్తే.
కోయారే కోయ్ కోయ్ కోయా మారే సందమామ, హా కోయారే కోయ్ కోయ్ కోయా మారే సందమామ, కోయ్ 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 కోయ్.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇలాఖాలో విచ్చలవిడిగా ఇసుక దోపిడీకి పాల్పడుతున్నారు ఇసుకాసురులు. పొదలకూరు మండలం ఇరువురు ఇసుక రీచ్ నుంచి వందల టిప్పర్ల ఇసుకను తెలుగు తమ్ముళ్లు తరలించేస్తున్నారు. అనుమతులు లేకపోయినా సోమిరెడ్డి కనుసన్నల్లో ఈ అక్రమ రవాణా జరుగుతోంది. రీచ్ తనిఖీకి వచ్చిన మైనింగ్ డిప్యూటీ డైరెక్టర్ బాలాజీ నాయక్ ని సైతం సోమిరెడ్డి బెదిరించినట్టు ప్రచారం జరుగుతోంది.
అండి తెలీదు. నేను మాట్లాడుతున్నప్పుడు ఇన్నాళ్ళ కదా, నేను కలెక్టర్తో మాట్లాడుతున్నా అంటున్నా కదా. మరి మీరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటే నాకు ఎలా తెలుస్తుందండి? మరి మీరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటే నాకు ఎలా తెలుస్తుందండి? మీరు వెళ్ళండి, మా పని మేము చేసుకుంటాం. ఇల్లీగల్ చేస్తే సహించేది లేదండి, ఇల్లీగల్ చేస్తే సహించేది లేదండి.
Surprise sand visits, desiltation points లో భాగంగా పోతిరెడ్డిపాడు, సంగము, సూరాయపాలెంలో ఉన్నటువంటి ఇసుక రీచ్లు, ఇసుక డంప్ యార్డ్లు ఇన్స్పెక్షన్ చేసి తిరిగి నెల్లూరు వెళ్తుండగా లారీలు లోపలికి వస్తున్నట్టు గమనించి ఇరువురు లోపల రీచ్లోకి వచ్చాము. ఇక్కడ రీచ్ ఆథరైజ్డ్ రీచ్ లేదు. ఈ రీచ్ కోర్టు స్టే ఉంది. అయినా ఇక్కడి నుంచి అక్రమంగా తరలిస్తున్నారని గమనించి రెండు టాటా హిటాచీలు లోడ్తో ఉన్నటువంటి నిలుపుదల చేసి సంబంధిత పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చామండి. వాళ్ళు వస్తే ఈ వెహికల్స్ తీసుకెళ్లి సీజ్ చేస్తాం.
అక్కడే ఉన్నారు సార్ ముగ్గురు.
చప్పట్లన్నా కొట్టండి. పాపం మీరు కష్టపడి ఇప్పుడు ఆ డబ్బులు లెక్క పెట్టి తీసుకోవాలి కదా, కష్టం కదా.